పడుకోవచ్చు కదరా ఆదిత్య, ఎటు చూడు, పడుకోవచ్చుగా. అక్క చూడు సగ్గా ఎలా పడుకుందా. ఇదిగో ఆ గదిలో పార ఉంటుంది తేయిల్లి, ఆ గదిలో పార ఉంటుంది తేయిల్లి, పార తెచ్చి హాల్లో పెట్టు. బేగరా క్యారేజ్ సంచి కూడా తెచ్చి. గడ్డలో చితుపు క్యారేజ్ సంచి
అక్కడ పెట్టేసా.
పెట్టేసావా? పట్టుకో పట్టుకోరా ఆదిత్య. అమ్మ డబ్బులు తెద్దు, పట్టుకో. లేక పైకి డబ్బులు తేలి. నేను పట్టుకుంటున్నాను ఆదిత్య, నేను పట్టుకుంటున్నాను. ఆగు ఆగు.
నాన్న
ఓయ్ దా తలుపులు దిగందా.
నాన్న మేము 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 అమ్మ నాన్న అక్క పొద్దున్నే పొద్దున్నే పలావు చేసి నువ్వు వచ్చాక వెళ్ళిపోతా ఊరు.
అంటే అలాగే నేను వచ్చాక వెళ్ళిపోదురు కానీ పలవా చేసా. Bye Aditya, bye.
Bye bye.
వెళ్ళొస్తానే. ఈ లైట్ కట్టేద్ది కానీ. నానా అయిందా? రా, అక్కడ నుంచి ఉంటాం రా.
ఒరే అమ్మ తలుపు వేద్దాను, తలుపు వేద్దాను అమ్మని. సత్యవతి ఓయ్ ఇట్రా. ఎక్కడ?
బాత్రూంలో ప్యాక్ చేసుకుంటున్నా.
రాని. ఎన్నింటికి వెళ్తావు ఆదిత్య ఊరు?
నువ్వు పనులు చెప్తాను.
ఒరే నీ సింహం కళ్ళజోడు పెట్టుకుంది పైకి లేక సరే. నీ సింహం కళ్ళజోడు పెట్టుకుంది. ఏ కళ్ళజోడు కళ్ళజోడు పెట్టుకుంది సింహం. ఎక్కడుందా? ఇదిగో రోజు పొలం అట్టుకెళ్తున్నాను కదా ఫోను, పొలం అట్టుకెళ్ళి పొలాన్ని పని చేసుకుంటూ వీడియో తీస్తున్నాను కదా. ఇవాళ తీపోయినా ఏమవుతావో ఇట్రా. ఈ సెల్ ఫోన్ మీ దగ్గర ఉండొచ్చి పలవా చేస్తాను అంటున్నావు కదా, ఆ పలవా చేస్తాను వీడియో తీయండి. ఒకవేళ పిల్ల తీయనంటే నువ్వు అన్న ఎలాగోలా తీసుకో. రోజు పొలం అట్టుకెళ్తున్నానుగా. సరే ఎవరో ఒకరు తీద్దరు కదా. ఇది లోన కట్టుకెళ్ళి ఆ కట్టేస్తాను నాకు. ఇది పిల్ల తీద్ద అర్థమైందా? మీరు అది అదిగేది కానీ మీరు తొమ్మిదింటి దాకా చేయరు కదా.
కట్టే.
సరుకులమ్మా,
సరుకులు తల్లి, పలావ్ సరుకులు, కొత్తిమీర, పుదీనా.
కొత్తిమీర, పుదీనా.
ఇటు చూపించు తల్లి.
పనిలోకి వెళ్ళిపోయాడు డాడీ.
అలానే వెల్లుల్లి పేస్టా?
అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ మగ్గుతుంటే మనం బియ్యం కొలత తీసేసుకుందామా? లేదా చెప్పమ్మా. నాన్న వచ్చేటప్పటికి పన్నెండు అవుద్ది.
లెవెన్ అయిద్దంట. పన్నెండు.
పన్నెండు అంటే లెవెనా? లెవెనా?
అదే
ట్వెల్వ్ ట్వెల్వ్ ఓ క్లాక్.
ట్వెల్వ్. అమ్మ ఎన్ని కేజీలమ్మా? ఎన్ని కేజీలు?
ఇవా కేజీ.
కేజీ.
ఆదిత్య
ఓ డబ్బుడు వస్తుందా?
గ్లాస్ కొలత
గ్లాస్ కొంత.
రెండు రెండు గ్లాసులు వస్తున్నాయి. సరిపోతుంది.
రెండు గ్లాసులు ఏమవుతుంది అవుతే సరిపోద్ది ఏంటి? ఇంకో గ్లాసులో
పోయినా ఎందుకు మనం ఉండంగా ఊరు వెళ్ళిపోతాంగా.
మరి తాకి వాళ్ళకి వద్దా?
తాతయ్యలు మనం అక్కడ చేసుకుందాం రేపు పొద్దున్న.
సెలవులేగా, ఫంగల్ సెలవులా.
అంతే.
మరి ఎప్పుడు పడింది?
ఉమ్?
నైన్టీన్త్ పడింది.
ఉమ్.
అవును.
ఎయిటీన్త్ బడి లేదు, సెవెంటీన్త్ కూడా లేదు, సిక్స్టీన్త్ కూడా లేదు, ఫిఫ్టీన్త్ కూడా లేదు.
మరి ఎప్పుడుందా?
నైన్టీన్త్ నైన్టీన్త్ ఉంది బడి. మనం వేసుకుంటామా?
నూనె పోసుకోవాలి.
పర్వాలకు నూనె వేసుకోకూడదా? పర్వాలకు నూనె వేసుకోకూడదా?
క్లోజ్లో చూపిస్తుంది. ధనియాలు, మసాలా.
ఏంటమ్మా ఇది?
మసాలా,
కొత్తిమీర,
కొత్తిమీర, పుదీనా.
మసాలా, కొత్తిమీర, పుదీనా.
అవును.
ఆ త్రీ వేసుకోవాలి.
తెలుగా ఇటు చూపించు. గ్లాస్ కనపడుతుందా? పైకి లేపు ఇంకా అలాగా. ఒకటి,
రెండు,
రెండు,
త్రీ
త్రీ, ఫోర్.
అయిపోయింది. ఫైవ్ అవర్స్ ఏంటమ్మా?
అయిపోయింది. ఫోర్ పోసా, ఫోర్.
కాదు, మిగిలింది ఫైవ్ అవర్స్.
ఇప్పుడు ఉప్పు.
ఉప్పు,
ఎసరు బాగా కాగింది.
బియ్యం, బియ్యం కాలుతుంది.
త్వరగా ఇటు చూపించు. కూర పొయ్యి పెట్టేద్దామా? మార్చనా పొయ్యికి పొయ్యికి ఎతలే ఒక్క నిమిషం ఆగు. ఇటే పొయ్యి పెడతానే కూర ఇక్కడ, ఇది ఇక్కడ
ఏమవుతుందమ్మా?
కూర
ఉజ్మటియా?
చూద్దాం. ఇందా
ఇలా తిప్పేటప్పుడు ఇంకా మంట వచ్చేది. మరి ఏం కర్రీ అమ్మా?
Chicken curry.
Chicken curry.
పీటెక్కు తల్లి, పీటెక్కు.
చికెన్ చేయాలా? చికెన్ చేయాలా?
ఉల్లిపాయలు బాగా మగ్గిపోయినాయిగా. కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేద్దామే. పట్టుకో.
పసుపు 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 ఫస్ట్ పసుపు
ఉప్పు
చాలేదమ్మా.
పెడతాను.
మరి ఇంకేస్తున్నా
ఇంకేను మూత పెడుతున్నాను.
పడతలేదని ఎడతావా? మూత చేయాలి ఇప్పుడు దాని మీద.
మగ్గుతాయి బాగా. ఏదో ఒకసారి బిర్యానీ చూపిస్తాను, పలావ్ చూపిస్తాను ఒకసారి.
కనిపిస్తుంది తల్లి? తలవచ్చుకో.
చాలా చాలా
కూరగా చూపించు, కారం వేస్తాను.
బాగా మగ్గింది. పల్వా చికెన్,
చికెన్, కొత్తిమీర
కొత్తిమీర.
పళ్ళు కడుక్కుంటున్నారమ్మా. సర్లేగా చేశారా పలవన్నారు చేశారా?
చేసాం. వంటలు అన్నీ అయిపోయినాయి, నువ్వు రావడమే లేటు.
రేపు
తెలుగా నాన్నకు మంచిలు తెచ్చి
వద్దులు వద్దురా, ఏ వద్దు వద్దు తలకొద్దురా.
వద్దాను లేదా? వేడి వేడిగా ఉంది, అన్నం తినేయచ్చు.
ఏది ఫోన్ ఏది? నాన్న లోన రా పిల్లల.
రండి. తల్లి ఆదిత్య,
మేము
ఆదిత్య, ఆదిత్య.
వస్తాక మేము పదింటికి వచ్చేసాం. పది పదింటికి వచ్చేసాం ఊళ్ళోకి. అయితే పాపం అక్కడ కుర్రోడు కరెంటు కొట్టి చచ్చిపోయాడు. అటు చూస్తాక నాలుగు వెళ్ళాం అందరం కలిసి.
గట్టిదేనా?
బాగుందా? చూపించేసరి తీసా వీడియో, మరి ఇంకెందుకు చూపిస్తాం.
తీసా.
అదే
ఊరి కర్రీ.
కర్రీ మట్టుకు భలే ఉంది.
నాన్న తినేస్తావా?